ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీ పద్ధతిలో నిర్మించడాన్ని వైసీపీ వ్యతిరేకిస్తూ చలో మెడికల్ కాలేజీ పేరుతో పెద్ద ఎత్తున మార్కాపురం మెడికల్ కాలేజీ వద్ద నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 2014, 2019 మధ్య కాలంలో 17 మెడికల్ కళాశాలలు తీసుకువచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. 17 మెడికల్ కాలేజీలను తీసుకుని రావడం గొప్ప విషయమన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క మెడికల్ కళాశాల అయినా తీసుకువచ్చారా అని ఎద్దేవా చేశారు. మార్కాపురం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని మానుకోవాలని, ప్రభుత్వమే నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, Markapuram incharge Anna Rambabu, Vaipalem MLA Tatiparthi Chandrasekhar, Ongole incharge Chunduri Ravibabu, Kanigiri incharge Daddala Narayana, Giddalur incharge Kandukuru Nagarjuna Reddy, మహిళా జిల్లా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ గారి నాయకత్వం.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే. డౌన్ డౌన్ కూటమి గవర్నమెంట్, డౌన్ డౌన్ కూటమి గవర్నమెంట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అక్కడైతే బిల్డింగ్స్ కనపడతాయి,
అందించాల్సినటువంటి ప్రభుత్వ పరంగా అందించాల్సిన విద్య మీద కానీ అలాగే వైద్యం మీద కానీ ఎలాంటి శ్రద్ధ లేదు అనేది మనందరికీ తేటతెల్లమవుతా ఉంది. ఈ 17 కాలేజీలు ప్రభుత్వ పరంగానే చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందనేటువంటి ఒక ఉద్దేశం తేదీ కేబినెట్ లో ఆమోదం తెలిపి దురదృష్టవశాత్తు నిన్నటి రోజే ఈ మార్కాపూర్ కాలేజీని కూడా టెండర్ పిలవడం అనేది చాలా శోచనీయం చెప్పేసి వారి భావన ఉన్నప్పటికీ అప్పటికే ప్రకాశం జిల్లాలో ఒంగోలులో రిమ్స్ గవర్నమెంట్ కాలేజీ ఉన్నా కూడా ఈ పశ్చిమ ప్రకాశం మీద ఉన్నటువంటి ఉంటే లక్షల కోట్ల రూపాయలతోటి అమరావతి నిర్మిస్తా ఉన్నారు. అమరావతి ఎవరి భవిష్యత్తు కోసం?
జగన్మోహన్ గారు 2019-24 టైంలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒకే ఒక్కసారి 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకేసారి 17 మెడికల్ కాలేజీ తీసుకురావడం అంటే ఆషామాషి కాదు, అది జగన్మోహన్ గారి విజన్, ఒక చరిత్ర. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు, సుమారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాని చేతగా దౌర్భాగ్య పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈరోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కుట్ర పన్నంతో చేస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం. జగన్మోహన్ గారి టైంలో 17 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ 7 మెడికల్ కాలేజీలు అయిపోయి విద్యార్థులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ వ్యవస్థ కూడా జరుగుతుంది. ఈ 10 మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి. దాంట్లో ఫస్ట్ విడతలో మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక దౌర్భాగ్యపు ఆలోచనతో, ఒక కుట్రతో ఈ ప్రాంత ప్రజలందరికీ, ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలకందరికీ మెరుగైన వైద్యం విద్య అందకూడదని చెప్పేసి, వైద్యం విద్య కనీస బాధ్యత ప్రజల హక్కు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి ఆలోచన విడమర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ ప్రకాశం జిల్లాలో రిమ్స్ కాలేజ్ ఉంది. ఏ పేషెంట్ అయినా ఏ విద్యార్థి అయినా ఫ్రీగా పోతున్నాడు, ఫ్రీ మెడికల్ కాలేజ్ చూపించుకుంటున్నారు. కానీ ఇది ప్రైవేటీకరణ చేస్తే ఏ పేషెంట్ అయినా పేదవాడైనా ఫ్రీగా వచ్చి విద్య చదువుకోగలుగుతాడా, వైద్యం చూపించుకోగలుగుతాడా? మీరు ప్రైవేటీకరణ చేస్తే ఓపీలు చూసే పరిస్థితి లేదు. మెరుగైన విద్య ఇవ్వడు, వైద్యం ఇవ్వడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీలో సుమారుగా 2550 మెడికల్ స్టూడెంట్స్ను ప్రొవైడ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభావంతులు చేస్తున్నా. మీరు కావాలని చెప్పి సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి విలువైన విద్యార్థుల ప్రాణాలు హరించి పేద ప్రజల్ని ప్రాణాలు హరించడం కోసం చేస్తున్నారు. దయచేసి మీరు ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ఇటువంటి ఆలోచన మారుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజు పోరాటం శాంపుల్ పోరాటమే. ఇంకా మీరు ఇటువంటిది ఆపకపోతే, ప్రైవేటీకరణ ఆపకపోతే ఇంకా ఉద్యమం చేసి పశ్చిమ ప్రకాశం జిల్లాకి పేదవాళ్ళకి కానీ విద్యార్థుల కోసం అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దొంగల ప్రభుత్వం, దోపిడీదారుల ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని తెలియజెప్పడానికి మెడికల్ కాలేజీల మీద చంద్రబాబు నాయుడు గారు మరియు వారి దొంగల బ్యాచ్ దోపిడీ ముఠా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి పేదల పట్ల ప్రేమతోటి జగనన్న పశ్చిమ ప్రాంత ప్రకాశం జిల్లా ప్రజల కోసం, వారి ఆరోగ్యం కోసం ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చి దాదాపుగా పర్మిషన్స్, సీట్స్ అలాట్మెంటు, బడ్జెట్ కేటాయింపులు, నిర్మాణ పనులు కూడా ఈ స్థాయిలో కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి దొంగలు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి నేతలు ఇక్కడ కట్టనే లేదు అన్నట్టుగా చెప్తూ వచ్చారు. ఒక్కసారి గుడ్లున్న కళ్ళున్నటువంటి కబోదుల్లారా ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఈ కాలేజీని కేవలం ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చినటువంటి జగనన్న తీసుకొచ్చినటువంటి కాలేజ్.
16 సంవత్సరాలు ఇప్పటికే పరిపాలించినటువంటి దొంగల ముఠ, కబ్జాదారుల ముఠ ఒక్కసారి చూడండి. మీ బతుకులకి ఎప్పుడన్నా ఒక మంచి పని చేసినటువంటి చరిత్ర ఉందా? ఒక్క పేదవాడికి సహాయం చేసినటువంటి చరిత్ర ఉందా? ఇవాళ మట్టిని దోచుకుంటున్నారు, మద్యాన్ని దోచుకుంటున్నారు, వ్యవసాయాన్ని దోచుకుంటున్నారు, ఇసుకను దోచుకుంటున్నారు. ఇవాళ ఏకంగా ప్రజల ఆరోగ్యాన్ని దోచుకోవడానికి, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పేదవాడు ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వైద్యాన్ని కొనుక్కోనే చూయించుకోవాలనేటటువంటి తప్పుడు ఉద్దేశంతో అస్సలు సంగతి ఈ విలువైనటువంటి భూమిని కొట్టేయాలని, ఈ విలువైనటువంటి వైద్య వ్యవస్థని ప్రైవేటీకరించాలని, ఆ ప్రైవేటీకరణలో జేబులు నింపుకోవాలనేటటువంటి తత్వం తప్ప మరొకటి తెలియనటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ పాపానికి ఒడిగట్టాడు. ఈ పాపం చంద్రబాబు నాయుడు గారు మీకు ఊరికి పోదు, ఈ పేదవాళ్ల పాపం మీకు తగులుతుంది ఖచ్చితంగా. ఇక్కడ ఎవరికన్నా చిన్న యాక్సిడెంట్ జరిగితే 150 కిలోమీటర్లు పోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేవు. కేవలం ఇక్కడి నుంచి ప్రయాణం చేయడానికే 10,000 పైన ఖర్చు అవుతుంది. ఒక హాస్పిటల్కి వెళ్ళడానికే 10,000 పైన ఖర్చు అవుతుంది. ఇవాళ ఈ హాస్పిటల్ వస్తే పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తారు, ఉచితంగా డాక్టర్లు అవుతారు, ఉచితంగా వైద్యం అందుతుంది, ఉచితంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి మందులు అందుతాయి. ఎవడైనా ఈ దేశంలో పేదవాళ్ల పట్ల ప్రేమనే చూపించారు తప్ప క్రూరత్వాన్ని చూపించేటటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అండ్ బ్యాచ్. ఏ విధంగా అయితే విద్యను అమ్మేశాడో నారాయణ చైతన్య కాలేజీలకి, అదే విధంగా వైద్యాన్ని కూడా అమ్మేయడానికి పన్నాగం పన్నాడు. ఇది చిన్న స్కామ్ కాదు, ఇది చాలా పెద్ద స్కామ్. 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి జీవో. ఎవడబ్బు సొమ్మనిచ్చావయ్యా? ఈ ఆస్తి ఏమన్నా నీ సొత్తా? ఈ స్థలం ఏమన్నా నీ సొత్తా? ఇది పేదవాళ్ల భూమి. ఈ విధంగా పంచుకుంటూ పోతే రేపు ప్రభుత్వ కార్యాలయం కట్టడానికి గజం స్థలం దొరుకుతుందా?
50 ఎకరాల పైన విస్తీర్ణం ఉన్న ఈ విలువైన భూమిని 100 సంవత్సరాలు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయడం అంటే వందల కోట్ల స్కామ్ చేయడమే. 17 మెడికల్ కాలేజీలకి 5,000 కోట్లు అంటే ఎంత పడుతుంది? ఎంత పడుతుంది? కేవలం 300 కోట్లు కూడా పట్టదు ఒక్కొక్క కాలేజీకి. అవునా కాదా? ఈ స్థలంకి కూడా 10వ వంతు విలువ కూడా కాదది. ఈ స్థలంలో 10వ వంతు విలువ కూడా కాదు. 300 కోట్లు ఒక మెడికల్ కాలేజీలకి ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడానికి 300 కోట్లు పెట్టలేనటువంటి నువ్వు తిరగడానికి ఒక హెలికాప్టర్, ముఖ్యమంత్రి తిరగడానికి ఇంకొక హెలికాప్టర్, నీ కొడుకు తిరగడానికి ఇంకొక హెలికాప్టర్. ఎవడబ్బా సొమ్మని? ఏమనిది? ఇది ఖచ్చితంగా దోపిడీ చేయడానికే. 300 కోట్లతోటి కంప్లీట్ అయితే పేదవాడికి ఆరోగ్యం బాగుపడుతుంది. జగనన్న ప్రభుత్వంలో ఉచితంగా వైద్యాన్ని ఇచ్చాడు, ఉచితంగా మందులు కూడా ఇచ్చాడు. ఆరోగ్య ఆసరా 5,000 రూపాయలు పేషెంట్ దీర్ఘకాలికంగా ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటిలో పని చేసుకోలేనటువంటి బిడ్డలకి ఆ కుటుంబాలను ఆదుకోవాలని ఇవాళ ఆరోగ్యశ్రీని తీసేశాడు. ఎందుకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాడు? దోపిడీకి తెరలేపడానికి, దోపిడీ చేయడానికి.